రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో ప్రతి గ్రామాన్ని, ప్రతి కుటుంబాన్ని సంక్షేమాభివృద్ధి వైపు నడిపించేందుకే మా అడుగులని, మా వెంట నడిచేందుకు ప్రతిపక్ష పార్టీల నాయకులు సైతం మా పార్టీలో చేరుతున్నారని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. మండల కేంద్రమైన అనంతసాగరంలో ఇటీవల వైఎస్ఆర్సీపీలో చేరిన సడ్డా రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో సుమారు 100 కుటుంబాలకు చెందిన టీడీపీ నాయకులు వైఎస్ఆర్సీపీలోకి చేరారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో ప్రతి గ్రామాన్ని, ప్రతి కుటుంబాన్ని సంక్షేమాభివృద్ధి వైపు నడిపించేందుకే మా అడుగులని, మా వెంట నడిచేందుకు ప్రతిపక్ష పార్టీల నాయకులు సైతం మా పార్టీలో చేరుతున్నారని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. మండల కేంద్రమైన అనంతసాగరంలో ఇటీవల వైఎస్ఆర్సీపీలో చేరిన సడ్డా రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో సుమారు 100 కుటుంబాలకు చెందిన టీడీపీ నాయకులు వైఎస్ఆర్సీపీలోకి చేరారు.
ఈనాటి కార్యక్రమం ముఖ్యంగా రెండు కారణాలుగా పెట్టారు. ఒకటి వచ్చి ఈ గ్రామానికి అంటే ఈ పంచాయతీకి గత 5 సంవత్సరాలు మన ప్రభుత్వం ఏం చేసింది అనేది మీకు అందరికి తెలియపరచాలని, రెండోది వచ్చే 5 సంవత్సరాలు మీరందరూ కోరుకున్నట్టు మీ నాయకులందరూ సూచనల ప్రకారంగా ఈ గ్రామానికి ఏం చేయబోతున్నాం అనేది కూడా మీ అందరికీ తెలియపరచాలని చెప్పేసి ఈనాటి కార్యక్రమం పెట్టారు. అమ్మ ఒడి కానీ, ఆసరా కానీ, సున్నా ఒడి కానీ, చేయూత కానీ ఇట్లాంటి రకరకాలుగా నిధులు ప్రతి ఇంటికి పంపించింది. ఈ ఒక్క పంచాయతీకి 8 కోట్ల 71 లక్షలు ఈ ఒక్క పంచాయతీకే పంపించడం జరిగింది. అదే కాకుండా మళ్ళీ ఈ పంచాయతీకి దాదాపు 50 లక్షలు ఇచ్చి రోడ్లు కానీ డ్రైన్లు కానీ అభివృద్ధి పనులు కూడా చేయడం జరిగింది. మొత్తం రాష్ట్రం చూసుకుంటే దాదాపు 3,50,000 ఎకరాలు, 3,50,000 ఎకరాలు చుక్కల భూమి గతంలో ఎప్పటి జరగని పని మన ముఖ్యమంత్రి గారు చేసిచ్చారు. సాదా బైనామాలు అయితే 8 మంది కట్టుకొని ఒక 6 ఎకరాలు 34 సెంట్లు వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. అసైన్మెంట్ ఫ్రీ హోల్డ్ అంటే గతంలో ఎవరికైనా అసైన్మెంట్ ల్యాండ్ ఇచ్చుంటే సాగు హక్కు మాత్రమే ఉండింది వాళ్ళ చేతిలో. ఆ పొలం మీద సాగు చేసుకోవడానికి ఉండింది కానీ ఎవరికైనా అమ్ముకోవడానికి కానీ అది మీ హక్కుగా కావాలన్నా కానీ చాలా వ్యవస్థనే చట్టం అనే లేదు. మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఒక కొత్త చట్టం తీసుకొచ్చేసి అసైన్మెంట్ ల్యాండ్ 20 సంవత్సరాలు దాటి ఉంటే మీకు ఇచ్చిన తర్వాత ఆ పొలం అయితే మీకు అమ్మడానికి కానీ మీ సొంతంగా ఒక ఆస్తిగా తయారవ్వడానికి కానీ ఒక చట్టం తీసుకొచ్చారు. ఖర్చుతో అవి నేర్చుకోవాలంటే అట్లాంటిది మన ప్రభుత్వం ఫ్రీగా పెట్టింది. అంటే ఈ రోజు మన పిల్లల భవిష్యత్తు చూసుకుంటే వాళ్ళు మన దేశమే కాదు మొత్తం ప్రపంచంలో అయినా కానీ ఎక్కడికైనా పోయి పోటీ చేయగలిగే వ్యవస్థ తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు. దాదాపు విద్య మీద 1,00,000 కోట్లు ఖర్చు పెట్టారు. 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ఒక్క 5 సంవత్సరాల్లోనే ఇంత గొప్పగా వ్యవస్థ తీసుకొచ్చారంటే ఆయన గట్టిగా నమ్మేది ఏంటంటే మీ ఇచ్చే ఆస్తి, మీ అందరికి ఇచ్చే ఆస్తి మీ పిల్లల చదువు అని చెప్పేసి గట్టిగా నమ్ముతున్నారు.